హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ పవన్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సబ్జెక్ట్లోకి వచ్చేద్దాం. TVS Jupiter. So ఈ బండికి ఉన్న కంప్లైంట్ ఏంటంటే సెల్ఫ్ కొడితే బండి స్టార్ట్ అవుతుంది కానీ జర్కింగ్ కంప్లైంట్ అనేది వస్తుంది. సో ప్రాబ్లం ఏంటంటే వన్ బై వన్ చెక్ చేస్తే, సో ఈ బండికి ఈఓటీ సెన్సార్, ఆక్సిజన్ సెన్సార్ ఈ రెండింటికి సంబంధించిన కంటిన్యూటీ వైర్ అయితే మటుకు తెగిపోయింది. సో చూసారు కదా, సో బ్లాక్ మీద ఆరెంజ్ కలర్ అనమాట. సో ఇంకొక చిన్న ట్విస్ట్ ఏంటంటే ఈ బండి నేను చేయడమే కాకుండా నా ఫ్రెండ్, నా సీనియర్, నా దోస్తు, అదేవిధంగా మనకి రామచంద్రపురం నుంచి కుమార్ గారు అని చెప్పి మన దగ్గరికి అయితే ట్రైనింగ్ రావడం అయితే జరిగింది. ఈ బండి మన కుమార్ గారితో అయితే ప్రత్యేకంగా దగ్గరుండి చేయించడం అయితే జరిగింది. చూసారు కదా, మన కుమార్ గారు అయితే మటుకు ఏదైనా ఎలక్ట్రికల్ వర్క్ కానీ అప్పచెప్తే చాలా చాలా ఇంట్రెస్ట్గా చాలా పర్ఫెక్ట్గా అయితే చేస్తున్నారు. సో ఈ బండి అయితే మటుకు మన అంటే మా సీనియర్ బెంగళూరు నుంచి మా సీనియర్ మోస్ట్ మెకానిక్ అనేది రిఫర్ చేసి మన దగ్గరికి అయితే ఈ బండి పంపించడం జరిగింది అనమాట. సో ఈ బండి వైరింగ్ ఎక్కడ కట్ అయింది అనేది ప్రతి ఒక్కటి పూర్తిగా మన కుమార్ గారితో చెప్పి ఈ బండి అయితే ప్రాపర్గా చేయడం అయితే జరిగింది. ఇప్పుడు బండి స్టార్ట్ చేసిన తర్వాత ఎంత ఫ్రీగా రేజ్ అవుతుందో చూడండి. సో చూసారు కదా, బండి అయితే మటుకు బ్రహ్మాండంగా రేజ్ అవుతుంది. కస్టమర్ అయితే మటుకు ఫుల్ ఫిదా, అంటే వైరింగ్.